హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో కూడా చాలా free material, previous question papers అన్నీ ఉన్నాయి. సో మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కావాలనుకో మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే మీకు ఆ షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్, అదేవిధంగా అన్ని రకాల మెటీరియల్స్తో పాటు మీకు ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి మిత్రమా. సో దాంతోపాటు మీకు మన యొక్క యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని టెస్ట్ సిరీస్లు మీకు అందుబాటులో ఉన్నాయి. సో తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ని మీరు రాయండి మిత్రమా. మీకు మార్కులు పెరగడంలో 100% యూస్ఫుల్గా ఉంటుంది. మీ ప్రిపరేషన్లో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు లెసన్ వైజ్గా చదువుకోండి. మీరు ఈ యొక్క టెస్ట్లను మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే తప్పకుండా మీకు టెట్లో స్కోర్ పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేను కామెంట్ సెక్షన్లో SI and PC ప్రిపరేషన్కి సంబంధించిన గ్రూప్ యొక్క లింక్ ఉంది. అదేవిధంగా ఏపీ TET and డిఎస్సికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను కామెంట్ మన పిన్ చేసి పెడతాను. తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకే పుస్తకాన్ని 10 సార్లు చదివితే ఏమవుతుంది? సో 10 పుస్తకాలు చదవడానికి బదులు ఒకే పుస్తకాన్ని 10 సార్లు చదివితే కొన్ని ప్రయోజనాలు అనేటివి ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటోది ఆలోచనలు కార్యాచరణలోనికి వస్తాయి. రెండోది ప్రతిసారి కొత్త దృక్కోణం ఆవిష్కృతమవుతుంది. నెక్స్ట్ మూడోది పాండిత్యం పెరుగుతుంది. ప్రధాన అంశంపై అవగాహన స్థాయి అనేది అధికమవుతుంది. అందుకే చాలామంది చెప్తూ ఉంటారు, ఒకే పుస్తకాన్ని నెంబర్ ఆఫ్ టైం చదివితే మనకు ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయి. సో 10 పుస్తకాలను చదవకూడదు. ఒక టాపిక్కి సంబంధించి, ఒక సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఒకే పుస్తకాన్ని నెంబర్ ఆఫ్ టైం చదివినట్లయితే కాంపిటేటివ్ ఫీల్డ్లో మనకు జాబ్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దాన్ని గమనించండి. సో మనకు బయట మార్కెట్లో దొరికే ప్రతి ఒక్క మెటీరియల్ని తీసుకొని చదవడం, అది కొన్ని రోజులు ఇది కొన్ని రోజులు చదవడం ద్వారా మనకు నష్టమే జరుగుతుంది కానీ లాభం అనేది జరగదు. కాబట్టి మన దగ్గర బెస్ట్ ఏదైనా ఒక మెటీరియల్ కావచ్చు, ఒక టెక్స్ట్ బుక్స్ కావచ్చు, ఏదన్నా ఉంటే దాన్ని మాత్రమే మనం ప్రిఫేర్ చేసి టెక్స్ట్ బుక్నే దాన్నే నెంబర్ ఆఫ్ టైం చదవడం కావచ్చు, మన యొక్క నోట్స్ నెంబర్ ఆఫ్ టైం చదవడం కావచ్చు. సో అలాంటి అలవాటు చేసుకున్నట్లయితే మీకు ఈ జాబ్ రావడం అనేది చాలా ఈజీ అనేది అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. మీకు టెక్స్ట్ బుక్ అదేవిధంగా టాపిక్స్ మీద మీకు ఒక అవగాహన కూడా, గ్రిప్ కూడా రావడం అనేది జరుగుతుంది. సో పిలుస్తున్నాయి పాపులర్ కొలువులు అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. So non technical popular category కింద గ్రాడ్యుయేట్ విభాగంలో 5810 పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనేది ప్రకటన వెలువడ చేసింది. ఆన్లైన్ పరీక్షలు ఉంటాయి. సో మీకు దీనికి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను ఇచ్చాను. సో తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో డిగ్రీ అయినటువంటి కావచ్చు, అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. సో తప్పకుండా మీరందరూ అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ వచ్చేసరికి నవంబర్ 20 వరకు చివరి తేదీ ఉంది. సో తప్పకుండా అప్లై చేయండి మిత్రమా. నెక్స్ట్ ఎస్బీఐలో మరో 3500 ఆఫీసర్ల కొలువులు. సో దేశీయ ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం భారతీయ స్టేట్ బ్యాంక్ తన వ్యాపార ఖాతాదారుల సేవలను మరింత విస్తృతం చేస్తుంది. ఇందుకోసం వచ్చే 5 నెలల్లో మరో 3500 ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుల భర్తీ చేయనుంది. మొత్తం 3 దశల పరీక్ష ఉంటుంది, వీరి ఎంపిక ఉంటుందని సో ఎస్బీఐ డిప్యూటీ ఎండి కిషోర్ కుమార్ తెలిపారు. సో ఇక్కడ ఈ ఏడాది జూన్ నాటికే 505 పిఓ పోస్టుల భర్తీ పూర్తయిందన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం ఆఫీసర్లు, క్లర్కర్ పోస్టులతో కలుపుకొని 18,000 పోస్టులు భర్తీ చేయబోతున్నట్టు తెలిపారు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు ఈ 3500 ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్, ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా మీ యొక్క మిత్రులకు కానీ తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ బీఎడ్ తర్వాత డిఎడ్ చేయొచ్చు అంటే చేయొచ్చు మిత్రమా, ఎలాంటి ఇబ్బంది లేదు. బీఎడ్ తర్వాత డిఎడ్ అనేది చేయొచ్చు, నష్టం లేదు. సో మీకు ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లం కూడా ఉండదు మిత్రమా. So BEd social and English second మెథడాలజీతో చేశాను. ఎస్జిటి పోస్టులను ఛాన్స్ ఇస్తారా? సో ఇప్పుడు డిఈడిలో చేరడం సరైనదేనా? సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అయిన బీఈడి చేసి మనకు ఎస్జిటి పోస్టులకు అయితే ఛాన్స్ లేదు. సో డిఈడి చేస్తే మనం ఆటోమేటిక్గా ఎస్జిటి పోస్టులకు ఎలిజిబుల్ అవుతాం. సుప్రీంకోర్టు వివిధ తీర్పుల ప్రకారం సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగాలకు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ చేసిన వారే అర్హులు. సో బీఎడ్ చేసిన వారు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అర్హులవుతారు. కాబట్టి రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లలో కూడా ఎస్జిటి ఉద్యోగాలకు డిఎడ్ చేసిన వారికి మాత్రమే అర్హత ఉంటుంది. సో ప్రైవేటు ఉపాధ్యాయ ఉద్యోగమైనా పర్వాలేదనుకుంటే బీఈడి విద్యార్హతతో కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ప్రయత్నించవచ్చు. సో ఇంగ్లీష్ కానీ ఏదైనా సోషల్ సైన్స్ సబ్జెక్టులకు కానీ పీజీ చేసి బీఎడ్ అర్హతతో నవోదయ, కేంద్రీయ విద్యాలయాల్లో కూడా మనకు బీఎడ్ చేసిన వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. సో బీఎడ్ తర్వాత డిఎడ్ చేయడం అనేది ఎలాంటి ఇబ్బంది లేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా బీఎడ్ తర్వాత కూడా డిఎడ్ అనేది చేసుకోవచ్చు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ అర్హత ఉండాలని సుప్రీంకోర్టు తీర్పు, పదోన్నతులకు తప్పనిసరి చేస్తూ ఆదేశాలు, ఉపాధ్యాయులకు టెట్ టెన్షన్ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. సో ఈ జిల్లాలో, ఈ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మొత్తం 800 టీచర్లపై ఈ టెట్ ప్రభావం అనేది ఉంది అని ఈ దినపత్రికలో రాయడం జరిగింది. కాబట్టి ఈ ప్రతి జిల్లాలో మినిమం ఒక 500 to 800 teachers pi TET ప్రభావం అయితే పడే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా టెట్ పాస్ కావాల్సిన అవసరం ఉంది 2 సంవత్సరాల లోపు. కాబట్టి సో ఈ 800 మెంబర్స్ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి టీచర్లు టెట్ ఒకవేళ పాస్ కాకపోతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోవాలని సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు అయితే ఉంది. సో అప్పటి వరకు 2 ఇయర్స్ లోపు వీరంతా అయితే పాస్ కావాల్సి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి వచ్చేటి తెలియదు కాబట్టి మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే ఎలాంటి ఎగ్జామ్ పెట్టినా మనం క్వాలిఫై కావడం అనేది చాలా ఈజీ అనేది అవుతుంది. సో ఇక్కడ నవంబర్ రెండో వారంలో లేదా మూడో వారంలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలవుతుంది. నోటిఫికేషన్ వచ్చాక సమయం అనేది చాలా తక్కువ ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ. మీకు 50 డేస్, 50 రోజుల కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. సో 50 రోజుల సమయంలో అన్ని సబ్జెక్టులు చదవడం అనేది కష్టసాధ్యమైనది. ఆల్రెడీ ఫస్టే చదువున్న వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా ఇబ్బంది. కాబట్టి టెట్ నోటిఫికేషన్ రాకముందే ఇప్పటి నుంచన్నా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఇంతకుముందు చదివిన వారు కూడా మళ్ళీ రివిజన్ అన్నా చేస్తూ ఉండండి, ప్రాక్టీస్ చేయండి, నెంబర్ ఆఫ్ టెస్టులు రాయండి, నెంబర్ ఆఫ్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయండి. అలా చేసినట్లయితే మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. గత డిఎస్సిలో టెట్ స్కోర్ అనేది చాలా కీలకంగా మారింది. ఎవరైతే 2024 డిఎస్సి కంటే ముందు టెట్ రాశారో వాళ్ళందరి స్కోర్ అనేది హెవీగా పెరగడం జరిగింది. ఎందుకంటే పేపర్ అనేది ఈజీగా ఉండేది. సో దాని తర్వాత డిఎస్సి తర్వాత వచ్చినటువంటి టెట్లన్నీ ఆ టెట్ క్వశ్చన్ పేపర్స్ చాలా టఫ్గా ఉన్నాయి. డిఎస్సి పేపర్ కంటే కూడా టెట్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ టఫ్గా రావడం అయితే జరిగింది, గమనించాం. సో నెక్స్ట్ రాయబోయే టెట్లో ఉపాధ్యాయులు కూడా రాయబోతున్నారు కాబట్టి సో టెట్ పేపర్ అనేది 2024 డిఎస్సి కంటే ముందు టెట్ పేపర్ లాగా ఉండొచ్చు అని ఒక అంచనా అయితే మనం వేయొచ్చును. పర్ఫెక్ట్గా అదే ఉంటుందని అయితే చెప్పలేము, కానీ సో ఉండొచ్చు అనే అయితే మనం చెప్పొచ్చు. కాబట్టి మీరు అందరూ ప్రతి ఒక్కరు టెట్ ఎగ్జామ్ని మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీ ప్రతి ఒక్కరు స్కోర్ కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ అయితే చేయండి మిత్రమా. కాబట్టి TET notification November second week లేదా థర్డ్ వీక్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక డిఎస్సి నోటిఫికేషన్ అంటారా? సో డిఎస్సి నోటిఫికేషన్ 2026లో, సో అది 2026 6 మంత్స్కి వస్తుందా లేకుంటే 2026 ఎండింగ్లో వస్తుందా, మొత్తానికైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దాన్ని కూడా మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఏది ఏమైనప్పటికీ నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి. సో మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాల్సిందే. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ సీటెట్ షెడ్యూల్కి సంబంధించి అంటే మనకు ఫిబ్రవరి 8 ఎగ్జామ్ అని ఇచ్చారు. పూర్తి షెడ్యూల్ అయితే ఇంకా రాలేదు. 20 భాషల్లో ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో మనకు తెలుగులో అనేది ఎగ్జామ్ ఉండదు. ఒక తెలుగు సబ్జెక్ట్ మాత్రమే తెలుగులో ఉంటుంది. మిగతా అన్నీ ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ టీచర్లు 1000, విద్యార్థులు 0. సో ఇలాంటివి వస్తాయి. మీరు వీటిని మీరు అంతా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు మిత్రమా. ఇలా ప్రతి డిఎస్సికి ముందు ఇలాంటి చాలా న్యూస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీకు ఇలాంటి ఎడ్యుకేషన్ పేపర్కి సంబంధించిన పీడిఎఫ్లు కావచ్చు, డైలీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందిస్తూ ఉన్నాం ఫ్రీగా. సో వీటిని కూడా మీరు యూటిలైజ్ చేసుకునే మిత్రమా, చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనము అప్పుడప్పుడు ఫ్రీ టైంలో కూడా చదువుతూ ఉన్నట్లయితే ఇలాంటి డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా వస్తే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఇలా మ్యాథ్స్కి సంబంధించిన వచ్చినటువంటి అంశాలన్నీ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Colourful material and PDF notes మీకు ఫ్రీగా అందిస్తున్నాం. కలర్ఫుల్ మెటీరియల్ అంతా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను మీకు అందించాను. సో తప్పకుండా అవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. టెక్స్ట్ బుక్ బేస్డ్గా టెక్స్ట్ బుక్లో ఎలా ఉంటే అలానే ఉన్నాయి. సో దాన్ని మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. Thank you, thank you so much.